ఈరోజు electronic, print media, social media ప్రతినిధులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మూడు విషయాల మీద ఈరోజు మాట్లాడుతున్నాం. మీ అందరికీ తెలిసిందే, నిన్న వైఎస్ఆర్సిపి పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పార్టీ వ్యవస్థాపకులు, ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యులు, అయ్యా మీరు నిన్న ఒక మీడియా సమావేశంలో ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఉద్యోగాలంటే సివిల్ సప్లైస్ లో ఎంత కష్టపడి చదివితే ఆ ఉద్యోగాలు వస్తాయి. మీ చదువు ఏందో ఒక రమణారెడ్డి గారు అప్పుడప్పుడు మీడియాలో చెప్తుంటారు ఇంటర్మీడియట్ ఫెయిల్ అని. ఆయనకు అసలు నువ్వు చదివింది ఆయనకు తెలుసు, మీరు ఐదో క్లాసే చదివిందని ఆయనకు తెలుసు. మీకు నాలెడ్జి ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిని ఎట్లా గౌరవించాలో ఏ విధంగా మీకు వస్తుందండి? రాదు, మీలో మార్పు రాదు. మేమేంటంటే ఈ రోజు నెల్లూరు జిల్లా నుంచి స్టార్ట్ అయింది. బీసీ సంఘాలైతేనేమి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా కదం దొక్కి ముందుకు వస్తున్నారు. ఏంది మనం ఇప్పుడు దాకా వీళ్ళని మోసి వీళ్ళకి అధికారాలు ఇస్తే బీసీలని అవమానంగా మాట్లాడతారని. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ అధికారి ఏపీ ఏపీ జెన్కో సిఎండి గారిని కూడా ఆయన ఆఫీసులో ఒక ఓసీ ఎమ్మెల్యే గారు ఆయన మీద చేయి చేసుకున్నాడు. అప్పుడు కూడా మేము నెల్లూరు జిల్లా నుంచి స్పందించినాం. కాబట్టి మేము మెయిన్ డిమాండ్ ఏంటంటే, మాకు అసలు బీసీల జాతీయ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు పదే పదే చెప్తూ ఉంటాడు, బీసీలు అనే వాళ్ళ ఆత్మ గౌరవాన్ని చంపుకొని బతకబడలేదు అని. కాబట్టి ఈ రోజు మా బీసీలు చైతన్యవంతులైనారు. మీరు నిన్న మాట్లాడిన దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పరిస్థితుల్లో నీ సామాజిక వర్గం నాయకులు నెల్లూరులో ఉండారు. మేము రేపటి నుంచే ఈ రోజు సాయంత్రానికి నాయకులంతా కూడా సమావేశమై ఒక నిర్ణయం తీసుకొని నీ సామాజిక వర్గం సంబంధించిన నాయకులు ఇళ్ల ముట్టడించి వాళ్ళని పరిగెత్తించి కొడతామని కూడా మీకు డిమాండ్. నీకేముంది, నువ్వు పోయి అలంకా ప్యాలెస్ లో కూర్చుంటావు, నా కాడలో దెబ్బలు తింటే తిన్నారు అనుకుంటావు. కాబట్టి అది కాదు, నీ నీ కార్యకర్తల్ని నీ పార్టీ వాళ్ళని కాపాడుకుంటావు, నీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాము. ఇప్పటికి కూడా మా బీసీలు అనే వాళ్ళు మిమ్మల్ని ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారు మీరు అర్థం చేసుకొని, అయ్యా నేను నీ పార్టీలో ఉండే బీసీలకు కూడా నేను ఒకటే చెప్తున్నానండి, ఏంటంటే ఆ విధంగా బీసీలను అవమానపరుస్తుంటే మీరు బీసీలుగా ఇంకా ఆ పార్టీలో ఎంతవరకు ఉండటం అనేది సమంజసం. నిజంగా ఆ ఆర్ కృష్ణయ్య గారు చెప్పినట్టు బీసీలు అనే వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళకి నిజాయితీ ఉంటే ఈ రోజు నుంచే బీసీలందరూ బయటకు రావాలని కూడా నేను కోరుకుంటున్న నా బీసీ సోదరులకి మనస్ఫూర్తి ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ అధికారుల్ని వాడు వీడు అన్నదాన్ని బీసీల మనోభావాలు దెబ్బతినే విధంగా గుజు గుజుప్సాకార వాతావరణంతో ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఎన్నికల ప్రచారంలో బీసీలు బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలు అణగదొక్కే ప్రయత్నం చేసినాడు తప్ప బీసీలకు ఏ విధంగా కీలకమైన పదవులు ఇచ్చిన సంఘటన ఈరోజు చూస్తా ఉన్నాం. ఇంకా అహంకార ధోరణితో ఏ విధంగా అయితే గతంలో వందలాది మంది బీసీలను పొట్టన పెట్టుకున్నాడో అధికారంలో ఉన్నప్పుడు, అదే ప్రవర్తనతో ఈరోజు పాటుపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో తొంభై నాలుగులో ఒక ఒంగోలు జిల్లా కలెక్టర్గా ఉదయలక్ష్మి గారు ఉన్నప్పుడు ఎంపీగా కరణం బలరాం గారు ఉండారు. కరణం బలరాం గారు ఒక రివ్యూ మీటింగ్ లో ఉదయలక్ష్మి గారిని నువ్వు అని సంబోధించిన దానికి గతంలో మాజీ శాసనసభ్యుడిగా పనిచేసిన పొన్నబోయిన చెంచురామయ్య గారి ఆధ్వర్యంలో బలరాంని శవయాత్ర చేసిన దాఖలాలు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నా. ఈరోజు ఏ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు? బీసీలంటే అంత చులకనగా ఉందా నీకు? ఇదే విధంగా ప్రవర్తన చేస్తే ఈరోజు నువ్వు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోమా తీసుకోవాలి. లేని పక్షంలో బహిరంగంగా క్షమాపణ చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేస్తూ, మునుముందు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే సరైన గుణపాఠం చెప్పేదానికి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అవాంఛనీయమైనటువంటి మాటలు, ఒక బీసీ సోదరుల్ని అనకూడని మాటలు, నువ్వు నేను ఏ ఏకవచనంతో మాట్లాడుతూ విచక్షణారహితంగా ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, పనిచేసినటువంటి వ్యక్తి విచక్షణారహితంగా మాట్లాడటం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఎంతో మంది ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తులు, చిన్నవాళ్ళు, పిల్లలు, మహిళలు అందరూ నేర్చుకోవాలి. ఒక ఎక్స్ సీఎం మీరు మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట చాలా గౌరవంగా ఉండాలి. మీ అట్లాంటి వ్యక్తులే మీరు సమాజాన్ని లేపాలన్నా బీసీ నేతలే, కూల్చాలన్నా బీసీ నేతలా అన్న విషయాన్ని మీరు ఎందుకు గుర్తించలేకపోయారు? మీకు ఆల్రెడీ ఒకసారి బీసీ నేతలు బుద్ధి చెప్పారు, ఇంట్లో కూర్చొని పెట్టారు, పదకొండు సీట్లు కేవలం మీకు ఇచ్చి బీసీల యొక్క బలం ఎలా ఉంటుందో మీకు చూపించారు. బీసీల్లో ఐఏఎస్, ఐపీఎస్ చేసినటువంటి వ్యక్తులు చాలా అరుదు. అట్లాంటి వ్యక్తుల్ని మా బీసీ సోదరులు, మహిళలు అందరూ చాలా గౌరవంగా వారికి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి గౌరవం గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల్ని మీరు క్షమించరాని మాటలు మాట్లాడినారు. కాబట్టి మీరు తక్షణమే బుద్ధి తెచ్చుకొని మాట వెనక్కి తీసుకొని ఇమీడియట్ గా వారి కృష్ణయ్య గారికి కానీ గోపీనాథ్ గారికి కానీ మీరు క్షమాపణ చెప్పాలి. అట్టే క్షమాపణ మీరు చెప్పలేని ఎడల రాబోయే ఎలక్షన్ లో మీకు మరి గట్టి ముట్టికాయలేసి మిమ్మల్ని ఇంకా మామూలు కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉంటాం. బీసీల యొక్క జై బీసీ, జై జై బీసీ.
మహేష్ అన్న మాట్లాడలా. అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి బీసీ నాయకులందరికీ కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న ఒక సమావేశంలో వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చి పట్టిన కుక్కలాగా పిచ్చి మాటలు మాట్లాడటం జరిగింది. ఏంటంటే గత గవర్నమెంట్ లో మీ దగ్గర వంద మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను పెట్టుకున్నాం కాబట్టి ఈ రోజు మాకు దీనికి నిదర్శనం కాదా? మీరు ఒక్క మాటలో చెప్పండి. ఈ రోజు బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణయ్య గారిని మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణంగా ఉంది. కాబట్టి మీరు ఏవైతే వాడు వీడు అని అసభ్యకరంగా మాట్లాడారో ఆ మాటల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణయ్య గారికి, గోపీనాథ్ గారికి వీరిద్దరికి కూడా మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము మా బీసీ సంఘం తరఫున తెలియజేస్తున్నాము. కాబట్టి మీరు బీసీలు చిన్నచూపుగా చూస్తున్నారు. మీరు గత గవర్నమెంట్ లో బీసీలు నా వెన్నుముక, నా కుడి చెయ్యి, నా ఎడం చెయ్యి, నేను పెద్దపీట వేస్తున్నా అని చెప్పారు. ఈ రోజు మారిపోయారు అంతలోపలే బీసీలు. బీసీలు అంటే మీకు అంత చులకనగా కనిపిస్తున్నారా? కాబట్టి బీసీలతో మరోసారి ఇలాంటి మాటలు మాట్లాడిన ఎడల మేమందరం కూడా తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు సమాధి శ్రీనివాస్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుని. ఈరోజు అగ్రవర్ణాలు అహంకారానికి బడుగు బలహీన వర్గాల ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళు అంటరానితనంగా చూస్తున్నారు. వీళ్ళకి ఇంకా బుద్ధి రాలా జగన్మోహన్ రెడ్డికి? నీ నీ నాన్న వల్ల నీ వల్ల ఐపీఎస్ శ్రీలక్ష్మి గారు జైలు పాలైన ఐపీఎస్ల గురించి నువ్వు ఒక్కసారి బుద్ధి తెచ్చుకొని మాట్లాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, కిష్టయ్య అంటే నిజాయితీకి నిజ నిజ రూపం. ఇలాంటి గోపీనాథ్ని, కిష్టయ్య గారిని నువ్వు ఈనాడు మాట్లాడావంటే బీసీలకి నువ్వు ఎంత గౌరవిస్తున్నావో నీ నిజ రూపం నిన్ననే బయటపడింది. అంతేకాదు, బడుగు బలహీన వర్గాలు లేకుంటే నువ్వు నామరూపాలు కూడా ఉండవని నీకు నలభై పర్సెంట్ అనుకుని నువ్వు చంకలు ఎగరేసుకుంటున్నావో, ఈ నలభై పర్సెంట్ కూడా బడుగు బలహీన వర్గాలే ఓట్లు నేను కూడా గుర్తు చేస్తున్నావు. ఈ బడుగు బడుగు బలహీన వర్గాల ఓట్లతో నువ్వు నలభై పర్సెంట్ వచ్చింది, నాకు చాలా బలం ఉంది అనుకుంటే శ్రీలక్ష్మికి ఏ గతి పట్టించావో అందరూ కూడా గుర్తించుకున్నారు నీ మాటల వల్ల. శ్రీలక్ష్మి ఒక ఆడబిడ్డని నీవు ఆ మాటలు ఈ మాటలు చెప్పి సంతకాలు పెట్టించి జైలు పాలు చేసిన ఐపీఎస్ అధికారులను కూడా ఈనాడు గుర్తు తెచ్చుకొని నీ ఇష్టరూపం ఇంత ఉంది, ఇంత ఇష్టం పెట్టుకొని బీసీల మీద నువ్వు ఇంత ఇష్టం కక్కుతున్నావంటే నువ్వు ఆ బీసీల మీద నీకు ఎంత ప్రేమ ఉందో అని కూడా మేము బీసీ సంఘం డిమాండ్ చేస్తున్నాం.